హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకోసం కాలిఫ్లవర్ గ్రేవీ కర్రీ తీసుకొచ్చానండి. ప్రతి ముద్దలోనూ కాలీఫ్లవర్ ఇంకా కొంచెం గ్రేవీ వేసుకుని తింటూ ఉంటే మనకి ఆ నోట్లో ఆ ఫ్లేవర్స్ అనేవి చాలా బాగా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఈ రెసిపీలో నేను కొంచెం కూడా మసాలా యాడ్ చేయలేదండి. సో ఇది మనం పిల్లలకు కూడా హ్యాపీగా తినిపించేయచ్చు. కాలీఫ్లవర్లో పోషకాలు మెదడు పనితీరు మెరుగుపరచడంలో సహాయపడతాయండి. కాలీఫ్లవర్ విటమిన్ సి, కే వంటి ముఖ్యమైన ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడైతే ఈ రెసిపీకి ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. ఒక చిన్న సైజు కాలీఫ్లవర్ సరిపోతుంది. అండ్ ఒక చిన్న అల్లం ముక్క కూడా సరిపోతుందండి. దీనికి 7-8 పచ్చిమిరపకాయలు చాలు, ఒక ఉల్లిపాయ చాలండి. వాటితో పాటు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు సరిపోతుంది. ఇప్పుడైతే మనము ఒక ప్యాన్లో వాటర్ అట్లాగా బాయిల్ చేసుకుని పెట్టుకుందామండి. ఇలా కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇంకా పచ్చిమిరపకాయ, అల్లం అట్లా కట్ చేసుకుని ఆనియన్స్ అలా కట్ చేసుకుందాము. ఇప్పుడైతే అల్లము ఇంకా పచ్చిమిరపకాయలని మిక్సీ వేసేసుకుని సైడ్కి పెట్టుకుందాము. బాయిల్ అయిపోయిందండి వాటర్. ఇప్పుడు ఆ వాటర్లో మనము అట్లాగా కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసేద్దామండి. దాంట్లో ఉండే బ్యాక్టీరియా కానీ పురుగులు కానీ చచ్చిపోతాయి. అలా వేయడం వల్ల మనకి ముక్కలో జ్యూసీనెస్ కూడా వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇట్లా చేయడం వల్ల. అండ్ ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు వెంటనే మనము ఆవాలు వేసుకుందాము, జీలకర్ర వేసుకుందాము. చిటపట్టమన్నాక ఉల్లిపాయలు కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలు వేసేసుకుని కొంచెం అలా రోస్ట్ చేస్తే చాలా, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనము మిక్సీ పెట్టుకున్నాం కదా అల్లం ఇంకా పచ్చిమిరపకాయల పేస్ట్, అది వేసేసుకుందాము. అండ్ బాయిల్ చేసుకుని కాలీఫ్లవర్ ముక్కల్ని అలా వేసేసుకుందాము. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకుందాం. ఉప్పు అనేది ఖచ్చితంగా మీరు చూసుకుని వేసుకోవాలి.
ఇప్పుడైతే కాలీఫ్లవర్ అట్లా టోస్ట్ చేసుకున్నాక అలాగా మూత పెట్టుకుని 5 మినిట్స్ వెయిట్ చేద్దాము. మూత తీసేసినాక వాటర్ పోసుకుందాము. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ మగ్గనిద్దాం బాగా. దాంట్లో ఉండే ఆ గ్రేవీ అంతా చూసారు కదా ఎట్లా బయటకు వచ్చి చాలా చిక్కగా ఉందో. ఇప్పుడు మనము ఈ స్టేజ్లో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. సూపర్ టేస్టీ అయిన గుమగుమలాడే కాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రకంగా ఈ ప్రాసెస్లో మీరు ఖచ్చితంగా చేసుకుంటే దాంట్లో ఉండే ఆ ఫ్లేవర్నెస్ని, ఆ స్మూత్నెస్ని మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఎక్స్పీరియన్స్ కూడా చేయొచ్చు. ఇంకెందుకు లేట్, మరి నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.